DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో వివాహిత అనుమానాస్పద మృతిలో మిస్టరీ వీడింది. భర్తే హంతకుడిగా పోలీసులు తేల్చేశారు. దాదాపుగా 5 రోజుల పాటు ఇంట్లో శవం ఉండడం, భరించలేని దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అసలు నిజం వెలుగు చూసింది. భర్తను తమదైన శైలిలో ప్రశ్నించగా నిజం ఒప్పుకున్నాడు. ఎందుకు హత్య చేయాల్సి వచ్చిందో తెలుసుకున్న పోలీసులు షాక్కు గురయ్యారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాలకు చెందిన అవుదుర్తి మహేందర్కు 20 ఏళ్ల క్రితం మమతతో వివాహం జరిగింది. అయితే కొన్నాళ్ల పాటు సంసారం బాగానే సాగినా గత కొన్ని రోజుల నుంచి కుటుంబంలో ఆస్తుల విషయంలో తగాదాలు జరుగుతున్నాయి. దీంతో భర్త మహేందర్ అత్తమామలు లక్ష్మణ్, వజ్రవ్వ, మరుదులు అనిల్, వెంకటేశం కట్నం తీసుకురాలేదని, పిల్లలు కాలేదని మమతను మానసికంగా వేధించేవారు. ఈ క్రమంలో మమతను హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే అనుకున్నట్లుగానే గత నెల 26న సొంతింట్లో మమతను మహేందర్ హత్య చేశాడు. డెడ్ బాడీని ఇంట్లోనే పెట్టుంచాడు. అయితే ఎవరికైనా అనుమానం వస్తుందని ఉరివేసి ఇంట్లోని దూలానికి ఉరివేసుకున్నట్లుగా చిత్రీకరించాడు. ఇదిలా ఉంటే తన భార్య కనిపించడం లేదని భర్త మహేందర్ పోలీసులను ఆశ్రయించాడు. తన భార్య జాడ కనుక్కోవాలంటూ దొంగెడుపులేడ్చాడు. సీన్ కట్ చేస్తే ఇంట్లో దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఆ మహిళ మహేందర్ భార్యగా గుర్తించిన పోలీసులు మహేందర్ ను ప్రశ్నించగా అస్సలు నిజం బయటపడినట్లుగా పోలీసులు తెలిపారు. మరోపక్క శవాన్ని తరలించే స్థితిలో లేకపోవడంతో శవం ఉన్న చోటే పోస్టుమార్టం చేశారు. ఇక మృతురాలి తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు మహేందర్ ను అదుపులోకి తీసుకున్నారు.